ఏంది బ్రో, మన హన్మకొండలో చీప్ అండ్ బెస్ట్గా టిఫిన్ దొరుకుతుందా? అది ఎక్కడనో కాదు బ్రో, మన హసన్పర్తిలో. Day one to explore cheap and best tiffins in Hanamkonda, Warangal. Let's go.
Let's go.
రారా బట్టురా.
So entry అయితే చూసిలే బ్రో, గది ముచ్చట. మన దగ్గర చీప్ అండ్ బెస్ట్ల క్వాలిటీ టిఫిన్స్ ఎక్కడ దొరుకుతాయంటే, మా ఫ్రెండ్ ఒకడు హసన్పర్తిలో ఉన్నది గారా, విలేజ్ గారా, ఒకసారి విజిట్ చేయొచ్చు కదా అని వాడు చెప్పిండు. మన దగ్గర నుంచి అయితే ఒక టెన్ కిలోమీటర్స్ ఏమో ఉంది. Let's visit today. So నేనైతే స్టార్ట్ అయిపోయినా. ఇప్పుడు ఓఆర్ఆర్ దగ్గర, మా ఊరు నుంచి ఓఆర్ఆర్ దగ్గరికి వెళ్తున్నా.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
సో ఇదైతే నా ఫస్ట్ వ్లాగ్ బ్రో. బేసిక్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఎవరికైనా కంటెంట్ క్రియేషన్ చేయాలనుకుంటే ఇవాళ చేస్తా, రేపు చేస్తా, ఇవాళ సాయంత్రం చేస్తా, ఇంకో నెల తర్వాత చేస్తా, లేక మంచి మైక్స్ ఉంటే చేద్దాం, లేకపోతే మంచి ఫోన్ ఉంటే చేద్దాం అన్న వర్షన్లో మాత్రం ఆలోచించకండి బ్రో. మీకు ఈ టైం చేయాలనిపిస్తే ఆ టైం చేసేయండి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, చాలా టైం టైం పోయిన టైం కూడా రాదు. ఇంకొకటి ఏంటంటే, నేను కూడా కంటెంట్ చేయడం చాలా ఈజీ, ఏమున్నదిలే వీళ్ళకు వీడియో చేసుకుంటే డబ్బులు పడతాయి, ఎన్ని వీడియోస్ చేసుకుంటే అన్ని వీడియోస్ అని నేను అనుకున్నా. కానీ it's not easy task bro. ఇదంతా చాలా కష్టం కంటెంట్ క్రియేషన్ అనేది. ఒక కెమెరాని ఫేస్ చేయడం ఎంత కష్టం అంటే, చాలా ఒక బిగినర్కి అయితే అంత ఈజీగా వాడు అది చేయలేడు. Hats off to content creators.
Take a bow.
మనం nearly toll Kommatipalli toll plaza దగ్గర ఉన్నాం. బేసిక్గా బేసిక్గా అందరూ టోల్ ప్లాజా రాగానే ఒక sixty rupees hundred rupees save చేద్దామని ఆ పక్కనున్న ఆటోస్, టూ వీలర్స్ వెళ్ళే రోడ్లో వెళ్తూ ఉంటారు. పోతే వంద రూపాయలు పోతాయి బ్రో. కాకపోతే ఆ మిస్టేక్లో దేనికైనా తాకితే పెద్ద యాక్సిడెంట్స్ జరిగి మీ ఫ్యామిలీ కోల్పోయే సిచ్యువేషన్ కూడా వస్తుంది. Please avoid this.
Okay.
Maximum ఈ బ్లాగ్ అంతా కొంచెం నాయిస్ ఉంటుంది ఎక్కువ. కొంచెం ఈ మైక్స్ ఆర్డర్ చేసిన వచ్చే వరకు కొంచెం నెక్స్ట్ బ్లాగ్ నెక్స్ట్ బ్లాగ్ నుంచి కొంచెం కొంచెం క్వాలిటీ కానీ, వాయిస్ క్వాలిటీ కానీ, వీడియో క్వాలిటీ కానీ పెంచడానికి ప్లీజ్ మ్యాక్సిమం ట్రై చేస్తాను.
ఓకే.
మనోడు టిఫిన్ అనగానే మొహం కడగకుండా వచ్చేసిండు మనతోటి. సరదా, జస్ట్ ఫర్ ఫన్.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
మనం చింతగడ్డ దాకా అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి జస్ట్ టూ త్రీ కిలోమీటర్స్ అంతే.
అవునా, నిజమా? మాహిష్మతి, ఊపిరి పీల్చుకో.
సో ఫైనల్లీ మనం హసన్పర్తికి ఎంటర్ అయిపోయినాం. Just one kilo one kilometre away ఇక్కడ నుంచి అంతే. ముందు నారాయణ థియేటర్ ఉంటుంది, దాంతో చాలా నాస్టల్జియా మెమరీస్ ఉన్నాయి నాకు కాలేజ్ టైంలో. చాలా ఓల్డ్ థియేటర్ అన్నమాట అది. మీకు చూపిస్తా అది ఇక్కడ లొకేషన్ కూడా.
ఓకే.
సో ఇదే గైస్ నారాయణ థియేటర్ గల్లీ.
Thank you.
So చూసారుగా క్రౌడ్ ఎట్లున్నా.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
అంటే అది
సో ఫైనల్లీ మనమైతే టిఫిన్ సెంటర్ రీచ్ అయిపోయినాం, తిరుమల టిఫిన్ సెంటర్.
దొరికింది, నా జన్మ ధన్యమైంది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో నేనైతే ఇడ్లీ తీసుకున్నా, మనోడు పూరి తీసుకున్నాడు. ఎంత tiffin? Twenty five rupees. Twenty five వర్తా? Twenty five rupees
Shivaji, Shivaji, కాఫీలో గోమూత్రాలు కలిపారా, నన్ను చంపాలని చూస్తున్నారా?
అంతేనా? టేస్ట్ ఓకేనా? సో అది అన్న ఫుడ్ అయితే అల్టిమేట్ ఉన్నది. ఎంత అన్నా ఇక్కడ మన దగ్గర టిఫిన్? ఏదైనా ట్వంటీ ఫైవ్. ఇడ్లీ, బోండా, వడ, దోశ. సో చూసి కదా మన హసన్పర్తిలో మన తిరుమల టిఫిన్ సెంటర్ ఇది. ఎవరైనా హసన్పర్తి వాళ్ళు లోకాలిటీలో ఉన్నా, హన్మకొండ వాళ్ళు ఎవరు ఎవరున్నా కానీ వచ్చేయండి.
ఓకే.
టేస్ట్ అయితే అల్టిమేట్ ఉన్నది.
దెంగర పూక.
సో చూసిల్లు కదా ఇవాటి ఫుడ్లో. ఇలాంటి వీడియోలు మరిన్ని మీ యూట్యూబ్ ఫీడ్లోకి రావాలంటే do subscribe R J official.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.